హాయ్ ఫ్రెండ్స్, Dsc విద్యార్థులకు కొన్ని బిట్స్ చెప్పుకుందామండి. రాజవంశాలు స్థాపకులు. ఓకేనండి. వంశం హయ్యాంక. హయ్యాంక వంశం వచ్చేసి హయాంక. స్థాపకుడు బింబిసారుడు. నెంబర్ టూ శిశునాగ. వంశం వచ్చేసి శిశునాగ, స్థాపకుడు వచ్చేసి శిశునాగుడు. అలాగే నెక్స్ట్ వన్ నంద, మహాపద్మ నందుడు. అలాగే నెక్స్ట్ వన్ మౌర్య, చంద్రగుప్తుడు సారీ చంద్రగుప్త మౌర్యుడు. నెక్స్ట్ వన్ శుంగ, పుష్యమిత్ర శుంగుడు. నెక్స్ట్ వన్ కన్య కన్య కన్వ వాసుదేవుడు. నెక్స్ట్ వన్ కుషానులు కుషానులు కుజలా ఖాన్ ఫైసిడ్ సారీ కుజలా ఖాన్ ఫైసిస్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇండో గ్రీకులు, మొదటి డిమోట్రియన్స్. నెక్స్ట్ వన్ మాల్యా శకులు, అంటే వేరే విధంగా కూడా పిలుస్తారండి, కార్దమక. సస్తానుడు. చేది మహా మేఘ వాహన వర్మ. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మహామేఘ వాహన వర్మ. నెక్స్ట్ వన్ వచ్చేసి శాతవాహనులు, శ్రీముఖుడు. ప్రాచీన చోళులు, ఎలాగ సారీ ఎలార, చేర, ఉదయన్ జేరన్. అలాగే వంశం వచ్చేసి పాండ్య, కళుంగల్, గుప్తులు, శ్రీగుప్తులు, పుష్యభూతి పుష్యభూతి, నవీ నవీన పల్లవులు, సింహ విష్ణువు, పశ్చిమ చాలువు చాలుల్యు, జయసింహ వల్లభుడు, రాష్ట్రకూటులు, దంతి దుర్గడు.
నవీన చోళులు, విజయాల చోళులు చోళుడు, తూర్పు చాలు చాళుక్యులు, కుల్బ విష్ణువర్ధనులు విష్ణువర్ధనుడు, చంచేలులు, జయశక్తి, తోమాలు తోమాలురు రులు, అనంగపాల తోమాల్ తోమార్, పరమమారులు, ఉపేంద్రుడు. నెక్స్ట్ వన్ వచ్చేసి పాల సారీ పాల గోపాలుడు, సేన్ విజయ సేనుడు, కాలచూర, కోకల్య, కర్కోట, దుర్గభుడు. ఇవండి వంశ వంశం స్థాపకులు స్థాపకుడు సారీ స్థాపకులు ఇవండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ బిట్స్ అయితే మీరు మర్చిపోకుండా చదవాలండి. ప్రతి బిట్టు కూడా మీకు ఇంపార్టెంట్ అండి. మీరు చదివితేనే ముందుకు వెళ్ళగలరండి. ఓకేనా ఫ్రెండ్స్, చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియో మరింత మందికి చేరుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్.